హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. ఇది అయితే మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నా, ఉన్నది రెండు వేల మంది అని అనుకోండి, బట్ సబ్స్క్రైబర్స్ ఒకటే కాదు, మా ఫ్యామిలీలో కానీ ఇంకా ఫ్రెండ్ సర్కిల్లో కానీ అడుగుతున్న చికెన్ బిర్యానీ చాలా ఈజీగా ఉప్మా చేసినంత ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగాలు, ధనియాలు ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా మసాలా పేస్ట్ అయితే రెడీ చేసేసుకోవాలి. అది రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి నేను. బిర్యానీకి ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద పీసెస్ అయితే బాగుంటాయి కదా. ఇంకా అలా చికెన్ కూడా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పసుపు, కారం, పెరుగు, ఇంకా ఇందాక మనం ఆడి పెట్టుకున్న తడి మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత టూ త్రీ స్పూన్స్ మన టేస్ట్కి తగ్గట్టు ఇంకా క్వాంటిటీకి తగ్గట్టు అయితే తీసుకోండి మెజర్మెంట్స్ మీరైతే. ఇంకా అలా నెక్స్ట్ అయితే చికెన్ మసాలా. నేనైతే ఎప్పుడూ ఒక్కటే మసాలా వాడతానండి, ఈస్టర్న్ చికెన్ మసాలా. ఇంక ఇలా నెక్స్ట్ అయితే అందులోనే నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలి ఒక చెక్క ఫుల్గా. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్గా యాడ్ చేసుకోవాలి. ఈ ఈస్టర్న్ చికెన్ మసాలా అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడూ ఆ బ్రాండే వాడతాను, వేరే దాంట్లోకైతే అస్సలు మారను. ఇంకా ఎక్కడ దొరకకపోయినా వెతుక్కుని తెచ్చుకుంటాను కానీ వేరేది మాత్రం యాడ్ చేయను అనమాట. అలా అన్నీ మిక్స్ చేసుకున్న చికెన్ అయితే వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టండి. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు బిర్యానీ ప్రాసెస్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం వచ్చేయండి. బిర్యానీ స్పైసెస్ అండి, అన్నీ ఉంటాయి కదా ఇంకా వీడియోలో చూపించినట్టు. ఇంకా అలా అయితే నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ అయిన చికెన్ని ఒక కుక్కర్ బౌల్ తీసుకుని ఇంకా అలా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ మ్యారినేషన్ అయిన చికెన్ కూడా అందులో యాడ్ చేసేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసుకుని త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేంత వరకు అయితే చికెన్ని మగ్గించేసుకోవాలి. అలా అవ్వడం వల్ల చాలా స్మూతీగా బాగా వస్తుందన్నమాట స్ట్రక్చర్ అనేది చికెన్కి. ఇంకా అలా త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయేంత వరకు అయితే మూత ఓపెన్ చేయకూడదు, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి విజిల్స్ వచ్చిన తర్వాత. ఇక్కడ కేజీ చికెన్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అయితే తీసుకున్నానండి. ఇంకా మీరు క్వాంటిటీ బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు, పర్సన్స్ బట్టి. ఇలా అయితే బాగుంటుంది ఈ మెజర్మెంట్లో. ఇంకా అలా కొంతసేపు ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ లిడ్ అయితే తీసేసుకున్న తర్వాత చూడండి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. ఇంకా అలా వచ్చిన వాటిని ఏం చేయాలంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఆ చికెన్ అయితే వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మగ్గించుకోవాలి. అలా మగ్గుతుండగా మనం ఏ బౌల్లో అయితే బిర్యానీ యాడ్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకుని స్టవ్ మీద పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక four five tablespoons oil కూడా వేసేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఒక మన టేస్ట్కి తగ్గట్టు తినే వాళ్ళైతే ఎక్కువ, తినలేని వాళ్ళైతే తక్కువ వేసుకుని జీడిపప్పుల్ని అలా కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక నేను తడి మసాలా ఆడిపెట్టాను కదా చికెన్లో వేసింది, అది కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అయితే చేసిన తర్వాత మసాలా స్పైసెస్ ఉంటాయి కదండి, బిర్యానీ స్పైసెస్, అవి కూడా వేసుకుని కొంచెం సిమ్లోనే పెట్టుకోండి, లేదంటే మాడిపోయి ఫ్లేవర్ అంతా మారిపోతుందన్నమాట. ఇంకా అలా కొంచెం సిమ్లో పెట్టుకుని ఈవెన్గా బాగా అవి ఫ్రై అయ్యేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా బిర్యానీ మసాలా, ఇది కూడా నేను ఈస్టర్న్వే వాడతాను, వేరేది ఏది వాడనమాట. ఇంకా అలా ఇది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్పు రైస్కి నేను ఇక్కడ one and half cup water అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇంకా అలా అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరిగేంత వరకు వాటర్ని మరిగించుకోవాలి. అలా మరిగేటప్పుడు కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం పుదీనా ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వాటర్ మొత్తం వంపేసుకుని అందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నా క్లిప్ మిస్ అయిపోయిందండి, వీడియో రికార్డ్ అవ్వలేదు, చూసుకోలేదు నేను. ఇంకా అలా బియ్యం కూడా వేసిన తర్వాత కొంతసేపు తిప్పుకుని చికెన్ని మనం ఉడికించుకున్న చికెన్ అయితే ఉంటుంది కదా, ఇందాక కుక్కర్లోంచి మగ్గించుకోవాలని చెప్పాను కదా, ఆ చికెన్ కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. బియ్యం యాడ్ చేసుకున్న వెంటనే ఒకసారి ఆ రెండు అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు ఎక్కువ తిప్పకండి అండి, చికెన్ అది బాయిల్ అయి ఉంటుంది కదా ఆల్రెడీ విడిపోతుందన్నమాట. ఇంకా అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేయలేం కదా. ఇంకా అలా ఇక్కడ సాల్ట్ అయితే కొంచెం తక్కువైంది, నేనైతే అడ్జస్ట్ చేయడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. ఇంకా అలా దాన్ని అయితే లిడ్ క్లోజ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. లో కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం దగ్గరికి పడేటప్పుడు లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అలా నేనైతే ఇక్కడ వాటర్ పెట్టానండి, పైన పైనుంచి ఆవిరి వస్తే ఆవిరికి కూడా మగ్గుతూ ఉంటుంది కదా. ఇంకా అలా బౌల్ అయితే పెట్టేశాను. ఇదిగో చూడండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ ఒకసారి మనం చూద్దానండి. ఇంకా అలా మెతుకైతే ఇలా కట్ చేయంగానే రెండు పీసెస్ కింద అవ్వాలి. అలా అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇంకా అలా స్లో ఫ్లేమ్ మీదే ఉంచుకుని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇంకా పైనుంచి కొంచెం గరం మసాలా అలా స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చికెన్ బిర్యానీ బిగినర్స్ కూడా చేసేసేలాగా రెడీ అయిపోతుంది అన్నమాట. ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి, తప్పకుండా మీరే అంటారు the best biryani అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ ఎలా అనిపించిందో మీకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ బిర్యానీని అయితే షేర్ చేసేసి ట్రై చేసేయమనండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో కోసం స్పెండ్ చేసినందుకు thank you so much to each and every one. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. ఇలాంటి మంచి మంచి ఈజీ రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బాబీ గారు అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.
గుర్తుపెట్టుకోండి, మీరు మర్చిపోలేండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళందరి సపోర్ట్ వల్లే నేను ఇవాళ ఇక్కడున్నాను. ఇక్కడ ఎక్కడా ఉంది, వీడియోలో ఎక్కడా కనిపించలేదు కదా అని వీడియోలో మాత్రం నన్ను వెతకండి, కనిపించను. ఎందుకంటే నేను ఇంట్రోవర్ట్ కదా.